మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ ఆయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అని అంటాడు. ఈ లోకంలో మనుషుని అడిగినప్పుడు నీ ఆనందం ఏంటి అని అడిగితే, ఇహలోకంలో ఉన్నటువంటి ధనాన్ని సంపాదించుకోవటం, పేరు ప్రఖ్యాతులను సంపాదించుకోవటం, తన కలిగినటువంటి దానితో సౌఖ్యంగా సమృద్ధిగా ఉండటమే నా ఆనందం అని అంటాడు. ఈ లోకంలో కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా నాకు ఆనందం కలుగుతుంది అని అంటాడు. కానీ యేసుక్రీస్తు అయితే ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుణ్ణి సంతోషపెట్టడమే నాకు ఆనందము, ఆయన ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయటమే నా యొక్క ఆనందము అని అంటాడు. ఏమిటి తండ్రి ఇచ్చినటువంటి పని, ఏ విధంగా మన తండ్రిని సంతోషపెట్టగలుగుతాడు అని కనుక ఆలోచన చేస్తే, ఇక్కడ చెబుతూ అనేక మంది కుమారులను మహిమలోనికి తీసుకురావడమే నా ఆనందం అంటాడు. పాపులను రక్షణ మార్గాన్ని తెరవడమే నా యొక్క ఆనందానికి కారణము అని అంటాడు. అవును ప్రియులారా, ఇక్కడ కూడా వచనాలు చూస్తే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని అంటాడు. అవును, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆయన పంపించింది కారణం ఏంటంటే, సమస్త మానవాళి కూడా పాపములో కొట్టుమెట్టాడుతూ, శాపములో కొట్టుమెట్టాడుతూ, రోగములో వ్యాధులతో కొట్టుమెట్టాడుతూ, మరణ భయం చేత ఉన్నటువంటి సమస్త మానవాళిని, నరకానికి పాత్రులైనటువంటి సమస్త మానవాళిని కూడా రక్షించడానికి, పాప విముక్తిని చేయడానికి, శాపం నుంచి విడుదల దయచేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తన యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా సమస్త మానవాళికి కూడా పాప క్షమాపణను దయచేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం ఏంటంటే సమస్త మానవాళికి ఆ రక్షణ ద్వారాన్ని తెరవడమే. అనగా తన యొక్క రక్తాన్ని చిందించడం ద్వారా, తన యొక్క శరీరాన్ని చీల్చడం ద్వారా వచ్చేటువంటి మార్గము ద్వారానే తండ్రి యొద్దకు దారి అని సత్యాన్ని తెలియపరచడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఇక్కడ అనేక మంది కుమారులను తన యొక్క రక్తం ద్వారా కడిగి పాపములో ఉన్నటువంటి మానవుణ్ణి తిరిగి తండ్రితో సహవాసం చేయడానికి, తండ్రితో సఖ్యపరచడమే నా యొక్క సంతోషానికి ఆనందానికి కారణం అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించాడు. తనను ఎంత అవమానపరిచినా అవమానాన్ని భరించాడు ఆయన. ఆయన రాజాది రాజు ఉండి, మహిమ గలవాడయుండి తన యొక్క మహిమను కోల్పోయి ఈ లోకంలో సామాన్యమైనటువంటి మానవునిగా జన్మించాడు. శిలువ మీద ఆయనను వేలాడదీశారు. శిలువకు వెళ్లే ముందు ఆయనను ఘోరంగా అవమానించారు. కొంతమంది అయితే ఉమ్మివేశారు, కొంతమంది అయితే అతన్ని దూషించారు. కానీ యేసుక్రీస్తు సమస్త మానవాళిని రక్షించడంలో ఉన్నటువంటి ఆనందం కొరకై ఆ యొక్క అవమానాన్ని భరించాడు ఆయన. సమస్త మానవాళి తన ద్వారా రక్షణ పొందటం నాకెంతో సంతోషము అని చెబుతూ ఆ సంతోషం కొరకై తన యొక్క సిలువను ఆయన ఎత్తుకొని అన్ని శ్రమలు భరించాడు. అంతేకాకుండా తండ్రి ఏదైతే చెప్పాడో దానిని నెరవేర్చడమే నాకు సంతోషం అంటున్నాడు. ఆ సంతోషం కొరకు నేను పరిగెత్తుతున్నాను అని అంటున్నాడు. కాబట్టి ఆ సంతోషం కూడా మనకు కూడా కావాలంటే క్రీస్తు కొరకు సాక్ష్యాన్ని నిలవాలి. ఈ లోకంలో క్రీస్తు నిమిత్తం ఒకవేళ శ్రమ పడినప్పుడు యేసుక్రీస్తు సమస్త మానవాళి రక్షణార్థమై ఏ విధంగా అయితే శ్రమను సంతోషంగా అనుభవించాడో అలాగా క్రీస్తు యొక్క రాజ్యంలో మనం కూడా ఉండాలంటే శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా సంతోషంగా ఆ యొక్క శ్రమలను అనుభవించినప్పుడే మనం నిత్య రాజ్యానికి చేరతాం. కానీ నాకు శ్రమ కలిగింది కదా అని వెనుకడుగు వేస్తే ఆయన రాజ్యాన్ని చేరలేవు. ఆనాడు యేసుక్రీస్తు కూడా నేను ఈ బాధను భరించలేను, నాకు వద్దు అని వెళ్ళినట్లయితే తిరిగి మనకు రక్షణ ఉండేది కాదు ప్రియులారా. ఆ యొక్క తన రక్తాన్ని చిందించడం ద్వారానే క్రీస్తు సంతోషపడ్డాడు, అనేకులను నేను రక్షించాను కదా అని. అలాగే మనం కూడా శ్రమను అనుభవించవలసి వచ్చినప్పుడు అనుభవిద్దాం, తద్వారా వచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు నాయన. అవునైనా, సంతోషంతో ఇంతమంది పాపులను రక్షించడానికి, ఇంతమందిని క్రీస్తు కుమారులుగా చేయడానికి, ఇంతమంది నరకం నుంచి తప్పించబడడానికి నేను శ్రమ పడినా పర్లేదని సంతోషంతో మీరు ఆనాడు శ్రమలు అనుభవించారు ప్రభా. అలాగేనైనా మీ కొరకు కూడా మేము నైనా మా రక్షణార్థమై ఒకవేళ నీ నిమిత్తం శ్రమ పడవలసి వచ్చినప్పుడు దాని సంతోషంతోనైనా ఆ యొక్క శ్రమను పొందుకొని మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. గాడ్.